మన దేశంలో అబార్షన్ చట్టం గురించి మాట్లాడదాం. ఇది చాలా సంక్లిష్టమైన విషయం. ఎందుకంటే ఇక్కడ కాగితం మీదున్న రూల్స్ ఒకరి జీవితాన్ని మార్చే వాస్తవాలతో తలపడతాయి. సో ఈరోజు మనం సరిగ్గా ఈ రెండింటి మధ్య ఉన్న సంఘర్షణ గురించే లోతుగా చూద్దాం.
అసలు ఆలోచించండి, రాసిపెట్టుకున్న ఒక చట్టం, ఒక వ్యక్తిగత జీవితాన్ని మార్చేంత పెద్ద నిర్ణయం, ఈ రెండూ ఎదురుబడినప్పుడు ఏమవుతుంది? ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే మన మొత్తం విశ్లేషణ తిరుగుతుంది. ఎందుకంటే భారతదేశ అబార్షన్ చట్టంలోని అసలు సవాలు ఇదే.
అయితే ఇండియాలో ఈ అబార్షన్ వ్యవహారం మొత్తం ఒకే దానిమీద ఆధారపడి లేదు. దీని వెనక మూడు ముఖ్యమైన శక్తులు పనిచేస్తున్నాయి. అవి ఒకదాంతొకటి ఎప్పుడూ ఇంటరాక్ట్ అవుతూనే ఉంటాయి. అందుకే మన సిస్టమ్ చాలా యునీక్గా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది.
సరే, మరి ఫస్ట్ బేసిక్స్ నుంచి మొదలు పెడదాం. అదే MTP యాక్ట్. సింపుల్గా చెప్పాలంటే ఇది మన దేశంలో అబార్షన్కు సంబంధించిన రూల్ బుక్ లాంటిది. మొత్తం వ్యవస్థకు ఇదే పునాది.
అసలు ఈ MTP యాక్ట్ అంటే ఏంటి అని అడిగితే, ఇండియాలో లీగల్గా అబార్షన్ చేయించుకోవాలంటే కొన్ని ఖచ్చితమైన రూల్స్ ఉంటాయి కదా. ఆ రూల్స్, కండిషన్స్, ఇంకా ఎంతకాలంలోపు చేయించుకోవచ్చు అనే టైం లిమిట్స్, వీటన్నిటినీ చెప్పేదే ఈ చట్టం. ఒక రకంగా ఎప్పుడు, ఎలా, ఎందుకు అనే ప్రశ్నలకు ఇదే సమాధానమిస్తుంది.
ఈ చట్టం ఎంత స్పెసిఫిక్గా ఉందో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రెగ్నెన్సీ వచ్చి 20 వారాల్లోపైతే ఒక్క డాక్టర్ పర్మిషన్ చాలు. అదే 20 నుంచి 24 వారాల మధ్య అయితే, అది రేప్ సర్వైవర్స్ లాంటి కొన్ని ప్రత్యేక కేటగిరీల వాళ్లకు ఇద్దరు డాక్టర్ల అప్రూవల్ కావాలి. సో ఇదొక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనమాట. అయితే ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. ఎందుకంటే చట్టంలో రాసిందే ఫైనల్ కాదు. ఇక్కడే మన రెండో శక్తి రంగంలోకి వస్తుంది. అదే కోర్టుల జోక్యం. దీన్నే టెక్నికల్గా జ్యుడిషియల్ ఓవర్ రైడ్ అంటారు. అంటే కొన్నిసార్లు కోర్టులు చట్టాన్ని పక్కన పెట్టి కూడా నిర్ణయాలు తీసుకుంటాయి.
అవును, రియాలిటీలో కొన్నిసార్లు చట్టంలోని రూల్స్ సరిపోవు. అలాంటి టైంలోనే సుప్రీంకోర్టు ఎంటర్ అవుతుంది. ఇది సిస్టమ్కి ఒక సేఫ్టీ నెట్లాగా పనిచేస్తుందన్నమాట.
మరి సుప్రీంకోర్టు ఎలాంటి కేసుల్లో ఇన్వాల్వ్ అవుతుంది? కొన్ని ఎక్సెప్షనల్ కేసుల్లో MTP యాక్ట్ చెప్పిన 24 వారాల లిమిట్ దాటిపోయినా సరే అబార్షన్కు పర్మిషన్ ఇచ్చింది. ఉదాహరణకు మైనర్లు, రేప్ సర్వైవర్స్ లేదా కడుపులో ఉన్న బిడ్డకు ఏవైనా సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇలాంటి సందర్భాల్లో కోర్టులు జోక్యం చేసుకున్నాయి.
అసలు కోర్టులు ఎందుకిలా చేస్తాయి? దాని వెనక ఉన్న ఫిలాసఫీ సింపుల్. చట్టమనేది న్యాయం చేయడానికి ఉండాలి. అంటే జస్ట్ రూల్స్ ఫాలో అవ్వడం కాదు, ప్రతి కేసులోనూ అసలైన న్యాయమేంటో చూడటం ముఖ్యం.
సరే, ఇప్పటిదాకా మన దేశంలోని చట్టం, కోర్టుల గురించి చూశాం. ఇప్పుడు కొంచెం జూమ్ అవుట్ చేసి గ్లోబల్ పిక్చర్ చూద్దాం. అదే మన మూడో పాయింట్, అంతర్జాతీయంగా ఏం జరుగుతోంది, మన చట్టాన్ని వరల్డ్ స్టాండర్డ్స్తో పోలిస్తే ఎలా ఉంటుంది? ఇక్కడ తేడా చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఇండియా యాక్ట్ ఎలా ఉంది? రెగ్యులేటెడ్, అంటే కొన్ని కండిషన్స్, రూల్స్ ఉంటాయి. కానీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే WHO ఏం చెప్తోంది? అబోర్షన్ను పూర్తిగా డీక్రిమినలైజ్ చేయాలి అని. అంటే దాన్ని ఒక క్రైమ్లా చూడొద్దు అని. అంతేకాదు, ఎలాంటి టైం లిమిట్స్ కూడా ఉండకూడదని వాళ్ళు రికమెండ్ చేస్తున్నారు. ఈ బార్ చార్ట్ చూస్తే ఆ డిఫరెన్స్ ఇంకా బాగా అర్థమవుతుంది. ఒకవైపు ఇండియా ఫాలో అయ్యే రెగ్యులేటెడ్ యాక్సెస్, మరోవైపు WHO చెప్పే డీక్రిమినలైజ్డ్ అప్రోచ్. ఈ రెండూ కంప్లీట్గా వేర్వేరు ఆలోచనా విధానాలు.
సో ఈ మూడు యాంగిల్స్ అంటే చట్టం, కోర్టులు, గ్లోబల్ స్టాండర్డ్స్, వీటన్నింటినీ కలిపి చూస్తే ఒక విషయం స్పష్టమవుతోంది. ఇండియాలో అబార్షన్ లా అనేది రాయి మీద రాసిన శాసనం కాదు. ఇది ఎప్పటికప్పుడు మారుతూ, ఇవాల్వ్ అవుతూ ఉండే ఒక డైనమిక్ సిస్టమ్. ఒకసారి క్విక్గా రీక్యాప్ చేసుకుంటే, ఇక్కడ మూడు లేయర్స్ ఒకదానితో ఒకటి కలిసి పనిచేస్తున్నాయి. నంబర్ 1, MTP యాక్ట్. ఇది కఠినమైన రూల్స్ ఇస్తుంది. నంబర్ 2, సుప్రీంకోర్టు. ఇది కేస్ బై కేస్ బేసిస్లో ఒక సేఫ్టీ నెట్ లాంటిది. ఇక నంబర్ 3, గ్లోబల్ స్టాండర్డ్స్, అంటే WHO guidelines. ఇవి హెల్త్ రైట్స్ విషయంలో ఒక బెంచ్ మార్క్ను సెట్ చేస్తాయి.
ఈ మూడు కలవడం వల్లే మన దగ్గర ఒక యునీక్ లీగల్ సిస్టమ్ ఏర్పడింది. ఇది అటు పక్కా రూల్ బుక్ లాగానూ ఉంటుంది, ఇటు కోర్టుల విచక్షణ మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఇది ఎప్పుడూ చట్టాన్ని, న్యాయాన్ని బ్యాలెన్స్ చేసే ఒక హైబ్రిడ్ సిస్టమ్ అన్నమాట. సో ఫైనల్గా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. మన సమాజం రోజురోజుకి మారుతోంది కదా. మరి ఈ మార్పులకు అనుగుణంగా చట్టం, న్యాయం, ఆరోగ్యం ఈ మూడింటి మధ్య ఉన్న ఈ సున్నితమైన బ్యాలెన్స్ భవిష్యత్తులో ఎలా మారబోతోంది? ఇది మనం ఖచ్చితంగా గమనించాల్సిన విషయం.